తన కుమారుడు
తన చేతులతో సృష్టించిన తన పిల్లల మీద ఆ ప్రేమను కలిగిన వాడు కాబట్టి తానేమో కుమారుడిగా జన్మించి మన మీద ఏర్పాటు చేసిన పాపములన్నిటికీ కూడా తానే ఈ లోకంలో జన్మించి ఆ పాపములు తానే మోసుకుని మన కళ్ళ ముందు పెడుతున్నారండి. పాపానికి వచ్చే జీతము ఇది, అంటే ఈ శిక్ష పాపానికి వస్తుంది.
మరణము.
ఇప్పుడు ప్రభు గురించి ఈ బాధలను చెప్పుకున్నామండి. ఆయన శరీరం ఎలా దున్నబడిందో, అదేవిధంగా ఆయన ఒక శిరస్సు ఎలాగ ముళ్ళ కిరీటం ద్వారా ఎలా బాధించబడిందో, ఆయన రక్తం ఎలా కారిందో చెప్పుకుంటున్నాం. మరి ఇవన్నీ కూడా ఎందువల్ల వచ్చినాయి? అమ్మా పాపం వల్ల అండి.
పాపాలు
పాపానికి వచ్చే జీతము మరణం.
మరణం.
ఆ మరణం ఎలాగా? ఇటువంటి మరణమేనండి. ఇటువంటి మరణం పాపం కోరుతుందండి. అది మనకు చూపించడం కోసమే ఆయన అంద బహిరంగంగా ఆ శిక్షను తాను అనుభవించారండి. పాపం చేసింది మనము, కానీ